నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి ఆర్టీసీ బస్ స్టాండ్. ఇక్కడ చూడండి, ఒక పల్లెవెలుగు బస్సు నుంచి భారీ ఎత్తున మహిళలు మరి బస్సు దిగుతున్నారు. మీరు చూడండి, పోటీ పడినట్టుగా బస్సు దిగడం మనందరికీ కనిపిస్తోంది. అంతేకాకుండా ఈ బస్సు దిగుతున్నటువంటి ప్రయాణికులకు, మహిళా ప్రయాణికులకు అడ్డంగా డీజిల్ ఆటో డ్రైవర్లు తీసుకొచ్చి పక్కన పెట్టడం, మా ఆటోలు ఎక్కండి అంటూ పోటీ పడడం జరుగుతుంది. ఇటువంటి నేపథ్యంలో ఎటువంటి ప్రమాదాలు జరిగినా కానీ మరి పట్టించుకునేటువంటి అధికారే కరువై కరువైపోతున్నారని, కనీసం సెక్యూరిటీ గార్డులైనా వీటిని మరి నిరోధించడానికి ప్రయత్నించి ఇప్పటికే మరి బస్టాండ్ లోపల అనుమతి లేని వాహనాలు రాకూడదని మరి ప్రకటన ఇచ్చినా, అందుకు జరిమానాలు కూడా విధిస్తామని చెప్పినా కానీ ఇటువంటివి ఏమీ కూడా గుత్తి ఆర్టీసీ బస్టాండులో అమలు కావడం లేదని ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డీజిల్ ఆటో వారికి సంబంధించి ప్రత్యేకంగా ఇక్కడ స్టేజీ ఉన్న ఒకవైపు గుత్తి బస్ స్టాండ్ లోపల నుంచి బయటికి వెళ్ళడానికి, బయట నుంచి లోపలికి వెళ్లేందుకు ఉన్నటువంటి దారిలో కూడా బస్సులు నిలబడితే డీజిల్ ఆటోలు ఉరికెత్తుకుంటూ వచ్చినట్లు బస్సులకు అడ్డంగా నిలిపి ప్రయాణికుల్ని వేధిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, నాలుగు ఆటోలు డీజిల్ ఆటోలు అడ్డంగా వచ్చి ప్రయాణికుల్ని వేధిస్తున్నారు. మరి ఇటువంటి నేపథ్యంలో సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇందులో భాగంగా మీరు చూస్తే ఆర్టీసీ బస్టాండ్ లోపల కూడా మహిళల సంఖ్య అధికంగా ఉంది. ఎటు చూసినా కానీ మీరు చూస్తున్నారు కదా, మహిళలే కనిపిస్తున్నారు. అంటే వీరు బస్సులు ఎక్కడానికి మరి సిద్ధంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో మళ్ళీ ఆర్టీసీ బస్సులు వస్తున్నాయి, వెళ్తున్నాయి. కానీ చాలా మంది దూర ప్రయాణికులు అనిపిస్తుందో ఏమో కానీ ప్రయాణికులు చాలా మంది వందల్లోనే మరి ఇక్కడ వేచి ఉన్నారు. మహిళల సంఖ్య అధికంగా రావడం, మరి ఉచిత బస్సులు మహిళలకు వరంగా ఉండడం వల్ల మళ్ళీ మహిళలు చాలా వరకు కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ బస్ స్టాండ్లో వీరు వేచి ఉండడం గమనిస్తున్నారు. ఏది ఏమైనా కానీ గుత్తి ఆర్టీసీ బస్ స్టాండ్లో ప్రయాణికుల సౌకర్యార్థం సరైనటువంటి చర్యలు తీసుకోవడం లేదని, తద్వారా ప్రజలు ప్రయాణికులు ఇబ్బందులు గురవుతున్నారని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా మరి డీజిల్ ఆటోలు నేరుగా ఆర్టీసీ బస్టాండ్ బస్టాండ్లోని ప్రయాణికులు దిగే చోట అడ్డంగా రావడం నేరంగా పరిగణించి జరిమానా విధించాలని పలువురు డిమాండ్.